Hello friends, welcome back to our channel. A P టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే నిన్న రిలీజ్ అయింది కదా. సిలబస్ కూడా మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. అయితే సిలబస్లో కొన్ని చేంజెస్ ఉన్నాయి. ఆ చేంజెస్ ఏంటో చాలామంది తెలియట్లేదు. నేను మీకు వన్ బై వన్ అయితే చెప్తాను. సో ఏమేమి చేంజెస్ జరిగినాయి, సో ఏం చదువుకోవాలి ఏంటి కంప్లీట్గా చూద్దాం. ఈ వీడియోలో మాత్రం ఏంటంటే మనకు చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ సైకాలజీ ఉంది కదా, సైకాలజీలో సో కొన్ని చేంజెస్ ఉన్నాయి. ఆ చేంజెస్ ఏంటో చెప్తాను. సో మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే కనుక ఇంకా ఏమేమి చేంజెస్ జరిగినాయి, ఏ విధంగా చదివితే బెటర్ స్కోర్ వస్తుంది, ఇవన్నీ కూడా మనం అయితే కంప్లీట్గా తెలుసుకుందాం ఫర్దర్గా. సో ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేసి స్టార్ట్ చేద్దాం. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి. సో ఫస్ట్ అయితే డిస్క్రిప్షన్లో మీకు పెడతాను, లింక్ పెడతాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా ఒకసారి ఈ సిలబస్ చెక్ చేసుకోండి. పేపర్ వన్ వాళ్ళకి, పేపర్ టూ వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో మీకు కంప్లీట్గా నేను మీకు చెప్తాను. ఇందులో నార్మల్గా మనకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ తెలిసిందే. సో దాంట్లో భాగంగా చూడండి, చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఐసీటీ కూడా మనకు ఉంది. సో థర్టీ మార్క్స్ ఉంటుంది, థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. లాంగ్వేజ్ వన్ తెలిసిందే, లాంగ్వేజ్ టూ తెలిసిందే, మ్యాథ్స్, ఈవీఎస్ మొత్తం అన్నీ కూడా తెలిసినాయి. కాకపోతే ఈ వీడియోలో స్పెషల్గా ఏంటి అంటే మనకు ఏదైతే చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఉందో సో దీని రిలేటెడ్ ఏవైతే మనకి ఎడిషనల్గా ఇంకా మనకి సిలబస్ అయితే పెంచారు, ఓకేనా, సిలబస్ పెంచారు, ప్రీవియస్తో కంపేర్ చేసుకున్నట్లయితే పెంచారు. మరి ఆ పెంచినటువంటి అంశాలు ఏంటో మనం కంప్లీట్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. సో దీంతో పాటు మనకు సీటెట్ నోటిఫికేషన్ కూడా నిన్నైతే వచ్చింది. సో సీటెట్కి కూడా మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఎందుకంటే ఫర్దర్గా మీకు కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ ఇటువంటి నోటిఫికేషన్స్ అయితే వన్ బై వన్ వస్తాయి. కేవీఎస్, ఎన్విఎస్ కలుపుకొని సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఉంటున్నాయి. కాబట్టి మీరు వీటికి అప్లై చేయాలి అంటే సీటెట్ తప్పనిసరి ఉండాలి. సీటెట్ మీకు ఫిబ్రవరిలో సో ఎగ్జామ్ ఉంటుంది. సీటెట్ అనేది ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది. అప్లై చేసుకోవాలనుకుంటే చేసుకోండి, ఓకేనా. C TET paper one, paper two courses కావాలంటే మన Education Dude యాప్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే మీరు తీసుకోవచ్చు. ఫోర్ డబల్ నైన్కి ఈరోజు ఆఫర్ ఉంది. ఒక హండ్రెడ్ మెంబర్స్ మాత్రం ఫోర్ డబల్ నైన్కి మీకు ఆఫర్ అయితే ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా టూ థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. ఈరోజు ఆఫర్ ఉంది, మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ. ఇందులో భాగంగా మనకు సో ప్రీవియస్గా ఉన్న టాపిక్స్ అన్నీ కూడా మనం ఏం మాట్లాడుకోవట్లేదు. ఎడిషనల్గా మనకి కొన్ని టాపిక్స్ యాడ్ చేశారు. అవి ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. సో ఇందులో మెయిన్గా మనం చూసుకున్నట్లయితే చూడండి, ఈ విధంగా కిందకి స్క్రోల్ డౌన్ చేసుకోండి. స్క్రోల్ డౌన్ చేసుకుంటే పెడగాజీ అని చెప్పేసి ఉందా, పెడగాజీ చూడండి, పెడగాజీ. ఈ పెడగాజీలో భాగంగా ఎడిషనల్గా కొన్ని యాడ్ చేశారు. అవి ఏంటంటే ఈ టాపిక్ చూడండి ఒకసారి, reflections on school of thought and theories. ఇందులో మనం చూసుకున్నట్లయితే చూడండి, Gijubhai, A S Neill, Summerhill school, Totto Chan, Tommy school, Maccarico, John Holt, Paulo Freire, Jean Piaget, Bruner ఇవి తెలిసినవే. సో కొన్ని ఎడిషనల్గా యాడ్ చేస్తే చూసుకోండి. నేను మొత్తం అన్నీ కూడా మీకు హైలైట్ చేసి పెట్టాను. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి కొత్తగా ఎడిషనల్గా యాడ్ చేసినటువంటి టాపిక్స్గా మనం చెప్పుకోవచ్చు అనమాట ఈ మొత్తం టాపిక్. ఓకేనా? సో ఇది మీరు ఎడిషనల్గా నేర్చుకోవాలి. సో మరీ అంత కష్టమేమి ఉండదు, ఎడిషనల్గా యాడ్ చేశారు కాబట్టి కొంత ఎఫర్ట్ అనేది ఖచ్చితంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రీవియస్గా చదవలేని టాపిక్ కాబట్టి ఖచ్చితంగా వాటిని అయితే ఫోకస్ చేసుకొని చదువుకోవాల్సిందే, ఏం చేయలేం. సో నెక్స్ట్ ఇంకా మనకు ఎడిషనల్గా టెట్ రిలేటెడ్గా యాడ్ చేసినటువంటి అంశాలు ఏంటి అనేది కూడా మనం క్లియర్గా అయితే తెలుసుకుందాము. చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి మనకు. సో ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ పార్ట్ చూడండి. సో ఈ పార్ట్లో మనకు డిఎస్సి టాపిక్స్ కూడా యాడ్ చేశారు. అందులో మనం చూసుకుంటే ఆర్టీఐ యాక్ట్ ఉంది, ఇవన్నీ కూడా యాడ్ చేశారనమాట. ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్ ఇవన్నీ కూడా ఎడిషనల్ చదువుకోవాలి. N C F S E two thousand twenty three ఇవన్నీ కూడా చదువుకోవాల్సిందే. National curriculum framework for school education N C F S E two thousand twenty three ఇవన్నీ కూడా ఎడిషనల్గా యాడ్ చేశారన్నమాట. సో ఇవి కూడా మీరు ప్రాపర్గా చదువుకోవాల్సిందే, ఎందుకంటే కొత్తగా ఎడిషనల్గా యాడ్ చేశారు కాబట్టి మేబీ మనకి ఇస్తే కనుక వీటి నుంచి బిట్స్ కూడా మనం ఎక్స్పెక్ట్ అనేది ఎక్కువగా చేయొచ్చు, ఎందుకంటే కొత్తగా ఇచ్చారు కదా. సో వాటి నుంచి ఖచ్చితంగా బిట్స్ అనేవి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కాబట్టి వాటిని కొంచెం బాగా ప్రాపర్గా చదువుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో ఏంటంటే స్పెసిఫిక్గా ఓన్లీ ఒక పార్ట్ గురించి మనం మాట్లాడుకున్నాం, child development pedagogy I C T integration సంబంధించి మనం మాట్లాడుకున్నాం థర్టీ మార్క్స్ రిలేటెడ్గా. ఇంకా ఎడిషనల్గా ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇంకా మీకు ఈ టెట్ డిఎస్సి వరకే మీరు పరిమితం కాకుండా ఇంకా మీకు నెక్స్ట్ అప్కమింగ్లో చెప్పినట్టుగా కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్ ఇవన్నీ కూడా మీకు లైన్గా నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఆల్రెడీ చెప్పాను, టెట్తో పాటు సిమిలర్గానే మీకు సీటెట్ ఉంటుందని చెప్పాను, సేమ్ అదే జరిగింది, అవునా కదా? సో నెక్స్ట్ అప్కమింగ్లో కూడా నేను చెప్పేది ఏంటంటే డిఎస్సితో పాటు సిమిలర్గానే మీకు కేవీఎస్ పడుతుంది, Kendriya Vidyalaya schools, Navodaya Vidyalaya schools similar. So దాంతో ప్యారలల్గానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ముందే ప్రెడిక్ట్ చేసి చెప్తున్నాను. ఓకేనా? ఎందుకంటారు? ఎందుకంటే ఇప్పుడు మనకు సీటెట్ ఉందా? సో సీటెట్ ఎగ్జామ్ ఎవరు ఎవరు నిర్వహిస్తారు? సో మనకు సిబిఎస్ఈ వాళ్ళు, అవునా? సో సిబిఎస్ఈ వాళ్ళు నిర్వహిస్తారు. సో ఇక్కడ మనకు కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ, సో ఇవి కూడా ఎవరు నిర్వహిస్తారంటే కేవీఎస్ ఎన్విఎస్ కూడా మనకు సిబిఎస్ఈ వాళ్ళే నిర్వహించాలి. ఓకేనా? సిబిఎస్ఈ వాళ్ళే నిర్వహించాలి. సో వన్స్ ఇది మనకి ఫినిష్ అయిపోయిన తర్వాత సీటెట్ ఫిబ్రవరిలో సీటెట్ ఉంటుంది. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మీకు కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో అది కూడా మనకు సిబిఎస్ఈ వాళ్ళే నిర్వహించడం జరుగుతుంది. నేను last two three months back నుంచి చెప్పేది ఏంటంటే టెట్తో పాటు సీటెట్ కూడా ప్రిపేర్ అవ్వండి. సో దానికి ఏంటంటే పెద్ద ఎఫర్ట్స్ ఏం పెట్టిన అవసరం లేదు, కానీ ఖచ్చితంగా మీరు ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చే వాటిని ప్రిపేర్ అవ్వండి అని చెప్పి చెప్తూనే ఉన్నాను.
సో చాలామంది ప్రిపరేషన్ అలాగే చేసుకున్నారు, సేమ్ అదే ఇప్పుడు వాళ్ళకి నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో ఇంకా మనకు టైం ఇచ్చారు, ఇప్పుడు మనకు చాలా టైం ఇచ్చారనమాట. ఫిబ్రవరి వరకు మనకు టైం ఉంది కాబట్టి మీరు సీటెట్ ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్ అన్నీ కూడా హ్యాపీగా మొత్తం క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అప్ టు ఎయిత్ వరకు చదివితే చాలు, ఎయిత్ వరకు చదివితే చాలు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మీకు సీటెట్ రిలేటెడ్గా పేపర్ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది, పేపర్ ఇంగ్లీష్లో ఉంటుంది. అండ్ అలాగే మనకు టెక్స్ట్ బుక్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఎన్సీఈఆర్టీ బుక్స్ అన్నీ కూడా మీకు ఇంగ్లీష్లోనే ఉంటాయి. కాబట్టి చాలామందికి చదవడానికి అయితే కాదు, ఎందుకంటే చాలామందికి ఇంగ్లీష్లో చదివి దాన్ని అర్థం చేసుకొని సో అంత టైం ఉండదు, సో అంత ఎఫర్ట్స్ పెట్టలేరు. కాబట్టి మన Education Dude యాప్లో ఏంటంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, ఆ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అందులో ఉంటుంది, తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది లైన్ టు లైన్. సో కాబట్టి మీరు ఒకసారి ఆ వీడియోస్ చూసి హ్యాపీగా మీరైతే ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఈజీగా సీటెట్ అయితే క్లియర్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మీరు కేవీఎస్, ఎన్వీఎస్, ఈఎంఆర్ఎస్ వంటి జాబ్స్కి మీరు అప్లై చేయాలి అంటే సీటెట్ కన్ఫర్మ్ కావాల్సిందే. సీటెట్ లేకుండా నేను అప్లై చేస్తాను, నాకు డిఎడ్ ఉంది, బీఎడ్ ఉంటే అర్జెంటుగా వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే లేదని చెప్పేసి వాళ్ళు ఇంటిమేట్ చేస్తారు. అక్కడ అప్లై ఫామ్లోనే మీకు ఇంటిమేట్ చేస్తారు. కాబట్టి సీటెట్ అనేది కన్ఫర్మ్ ఉండాలి. మరి సీటెట్ వన్ ఎవరికి కావాలి, టూ ఎవరికి కావాలి? సీటెట్ వన్ ఎవరికి కావాలంటే ఎవరైతే డిఎడ్ చేశారో, సో డిఎడ్ చేశారో వాళ్ళకి పేపర్ వన్ కావాలి. మరి టూ ఎవరికి కావాలంటే బీఎడ్ చేసి ఉంటారు కదా, సో బీఎడ్ కానీ లేకపోతే పన్నెట్ కోర్సులు, సో ఎవరైతే హెచ్పిటి కానీ లేదా టీపీటీ కానీ ఇటువంటి కోర్సెస్ చేస్తారు కదా, సో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్లో ఏంటంటే డిఎడ్ చేసిన వాళ్ళకేమో పిఆర్టీ జాబ్స్ ఉంటాయి, ప్రైమరీ టీచర్ జాబ్స్ ఉంటాయి, పిఆర్టీ జాబ్స్. అలాగే బీఎడ్ చేసిన వాళ్ళకి సంబంధించి టీజీటీ, పీజీటీ ఇటువంటి జాబ్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. So sixteen thousand plus vacancies ఉన్నాయి, teaching and non teaching related vacancies ఉన్నాయి, మంచి వేకెన్సీస్ అనమాట. త్రీ ఇయర్స్ తర్వాత మనకు ఈ నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి వాటికి కూడా మీరు ప్యారలల్గా చదువుకోండి. ఎందుకంటే డిఎస్సిలో వేకెన్సీస్ అనేవి కాస్త తక్కువగా ఉండే ఛాన్స్ ఉంది, కానీ కేవీఎస్ ఎన్వీఎస్లో చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉండబోతున్నాయి. మన మన సౌత్ స్టేట్స్ వాళ్ళకి మోస్ట్లీ ఇంగ్లీష్ అండ్ హిందీ అనేది అంతగా రాదు కాబట్టి కొంచెం కాంపిటీషన్ తక్కువగానే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వేకెన్సీస్ కూడా నార్త్ వాళ్ళతో కంపేర్ చేసుకున్నట్లయితే సౌత్లో మనకు వేకెన్సీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు నార్త్ స్టేట్స్ కూడా వెళ్ళాల్సిన నీడ్ లేదు, హ్యాపీగా మీరు సౌత్ స్టేట్స్లో ఈవెన్ మనకు మన ఏపీలోను తెలంగాణలో కూడా సో బోలెడన్ని ఉన్నాయి, కేవీస్ ఉన్నాయి, నవోదయ స్కూల్స్ ఉన్నాయి, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఉన్నాయి, ఆర్మీ పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. ఏకలవ్య స్కూల్స్ కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మన ఏపీలో కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో కాబట్టి మనం హ్యాపీగా మన స్టేట్లోనే ఉండి వర్క్ అనేది చేసుకోవచ్చు. ఎయిటీ థౌసండ్ ప్లస్ శాలరీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కోర్సెస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో Education Dude యాప్ పెడతాను. కావాల్సిన వాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరైతే ఖచ్చితంగా ఫోర్ డబల్ నైన్కి ఈరోజు ఆఫర్ ఉంది కాబట్టి హ్యాపీగా మీరైతే తీసుకోవచ్చు అని చెప్పి నేను రికమెండ్ చేస్తాను guys. Thank you so much.